ఎన్నికల్లో విచ్చలవిడిగా డబ్బులు ఖర్చు పెట్టి కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిందా అనే ప్రశ్నకు ఓ మంత్రి చేసిన వ్యాఖ్యలు అవుననే బలం చేకూరుస్తున్నాయి. ఉమ్మడి మహబూబ్నగర్ జిల్లాకు చెందిన ఎక్సైజ్ శాఖ మంత్రి జూపల్లి కృష్ణారావు చేసిన వ్యాఖ్యలు పార్లమెంట్ ఎన్నికల వేళ సోషల్ మీడియాలో తీవ్ర దుమారం రేపుతున్నాయి.
అక్కడ వాళ్ళే, సర్పంచులు వాళ్ళే, ఎంపీటీసీలు వాళ్ళే. ఆడ 900 మెజారిటీ వచ్చింది. చిన్నంబాయి మండలం ఎంపీపీ వాళ్ళే, జడ్పీటీసీ వాళ్ళే, మొత్తం పెత్తనం వాళ్ళే, అధికారులు వాళ్ళే. ఆడ కూడా దగ్గర 3000 4000 మెజారిటీ వచ్చింది. మరి పెంట్లవెల్లిలో ఏం తక్కువ చేసినాము? ఏ లెక్క ప్రకారం ఎందుకు రాలే? వినండి, అన్ని చోట్ల కంటే పెంట్లవెల్లినే ఎక్కువ ఖర్చు పెట్టినా. పెంట్లవెల్లిలో పెట్టిన ఖర్చు ఎక్కడ పెట్టలే. పెంట్లవెల్లిలో పెట్టిన ఖర్చు ఎక్కడ పెట్టలే. ఎందుకు రాలే ఓట్లు మరి చెప్పాలి మీరు? పెంట్లవెల్లిలో పెట్టిన ఖర్చు ఎక్కడ పెట్టలేదు
పైసలు ఏమైనా ఎక్కినా ఏమైనా చేతులు
చెప్పాలి కదా.
అంతే.
ఖర్చు
మళ్ళీ
300 కాదు, ఒక ఓటు మీద రాలే, 50 ఓట్లు వచ్చింది.
మనం కాదు,
30. వినండి, అన్ని చోట్ల కంటే వినండి మా ఒక
పైకి లేపు.
అరే అట్లంటే అంటే తాలూకాలో 12,000 మైనస్ ఉంటే ఇప్పుడు అలా 12,000 మైనస్ పోయి 30,000 ప్లస్ వచ్చింది. ఒక పెంటవేలే కాదు కదా. పెంటవేలే ఏం తక్కువ చేసినాం? మిగతా అన్ని చోట్ల పెంటవేలు ఎక్కువ ఖర్చు పెట్టినాం. ఎందుకు ఓటు రాలే? కారణం ఎవరు? నేనా? ఏమైనా సర్పంచ్ చెప్పవు, చెప్పు చెప్పు సమాధానం చెప్పు. ఏం చేసినా మరి ఎందుకు తెలియదు? సర్పంచ్ నువ్వే కదా.
మళ్ళా మళ్ళీ అది అట్లే మాట్లాడతారు.
ఎవరు చెప్తారా? ఎవరు మాట్లాడతారా?
కొంచెం
ఏమే
భార్య తిన్నాడు, అన్న తినలేనా సార్? ఏ సర్పంచ్ తిన్నాడా లేవు పైసలు? ఆయన నీతిగా ఉన్నాడు.
అరే వేరే విను విను, అందరు మనుషులే కదా. నేను ఏం చెప్పి లెక్క చెప్పి కదా, ఆ లెక్క సరిపోదు నాకు. నీవు చెప్పే లెక్క చెల్లుబాటు కాదు. మీకంటే ఎక్కువ చేసిన కొల్లాపూర్లో ఈ పెంటల కంటే కోడలేనా కోడే నాయకులు దారుణంగా చేసిండ్రు. మీ పెంట మీద చాలా తక్కువ జరిగింది. దుర్మార్గంగా చేసి వ్యవసాయం పెట్టుకొని ఎక్కువ చేసింది కొల్లాపూరు, కోడేరు, చిన్నంబాయి మండలాల్లో. దాని 10% ఇబ్బంది పెట్టలే మిమ్మల్ని. అయినా కూడా నాకు తెలుసు, లెక్క తెలుసు, ఎందుకు రాలేదు? ఎవరా నిరంజన్? నిరంజన్
అట్లా చాలా.
పెంటపల్లి ఎవరికి ఇచ్చినావు పైసలు నువ్వు?
సరే.
ఎవరి చేతికి ఇచ్చినావు? పైకి తీ మైక్. ఏ ఖర్చు పెట్టినా ఎందుకు పెట్టలేక చెప్పు. ఎందుకు ఓటు రాలే?
అట్లా అడుగు, సర్పంచ్ ఎదుగుతావు నువ్వు.
అడగను.